అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తను ఒక విభిన్న శైలిలో మనం విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా మొదటి అధ్యాయం తొలి పద్నాలుగు వచనాలలో ఉన్న విస్తృత తాత్విక చింతనను యోహాను రచనా కాలం నాటి పరిస్థితులకు, అంటే ఆస్తిక, తాత్విక, తార్కిక పరిస్థితులకు అన్వయించుకొని, ముఖ్యంగా యోహాను తన సువార్తను వ్రాయటానికి దారి తీసిన పరిస్థితులు, పరిణామాలను దృష్టిలో ఉంచుకొని భిన్న రీతిలో మనం విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ నాలుగో వచనాన్ని, నాలుగో వచనం మూడు ప్రత్యేకమైన భావజాలాలను మాటతో జత చేస్తుంది. దానిని మనం విశ్లేషణ చేసుకుందాం. నాలుగో వచనం ఎలా ఉంటుందంటే, ఆయనలో జీవం ఉన్నది, ఆ జీవం మనుషులకు వెలుగుగా ఉన్నది అని. Logos, జీవము, వెలుగు, మానవాళి, ఈ భావనలన్నీ నాలుగో వచనంలో ఇమిడి ఉంటాయి. మళ్ళీ అంటే పదే పదే చెబుతున్నాను అని కాదు, కానీ యోహాను సువార్త ఒక డిఫరెంట్ పుస్తకం అనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే యోహాను సువార్త నేను చాలా కాలం ఏమనుకున్నానంటే, యోహాను యేసును తాను ఏమనుకుంటున్నాడో అలా ప్రజెంట్ చేశాడు. ఎప్పుడు ఈ మాట నేను చెబుతూ ఉంటాను. యేసును యేసుగా ప్రజెంట్ చేసిన తొలి వ్యక్తి మార్కు సువార్తికుడు. అంటే యేసు ఆయన పరిచర్య, ఆయన మాటలు యథాతథంగా చెప్పాడు. మత్తయి దగ్గరికి వచ్చేసరికి మార్కు పరిచయం చేసిన యేసు మరెవరో కాదు, మా యూదుడేను, లేక మా విశ్వాసంలో నిబిడీకృతమైన వ్యక్తి అని చెప్పాడు. మళ్ళీ లూకా దగ్గరికి వచ్చేసరికి నో నో నో, కేవలం యూదులకు మాత్రమే పరిమితమైన వాడు కాదు, యూదా క్రైస్తవులకు మాత్రమే పరిమితమైన వాడు కాదు, యేసు సార్వత్రిక రక్షకుడు అని చెప్పి, ముఖ్యంగా ఆ సార్వత్రిక రక్షణ సూత్రంలో కూడా యూదేతరులైన వారికి ఇంకా అందరికీ అధిక ప్రాధాన్యతనిచ్చి వ్రాశాడు. వాటిని సమదృక్పథ సువార్తలు అన్నాం. నేను ఆ కోణంలోనే యోహాను సువార్తని, యోహాను సువార్త చాలా గొప్ప సువార్త, నేను చెప్పాను కదా, మేము వన్ ఇయర్ చదువుకున్నాం డాక్టర్ ఎస్ జోసెఫ్ అయ్య గారు అయ్యగారు మాకు చెప్పారు. దేవుని దయ వల్ల ఆ క్లాసులో అందరం పాస్ అయ్యాము మేము. అంతకుముందు క్లాసులో చాలామంది ఫెయిల్ అయ్యారు, అంటే మా ముందు బ్యాచెస్లో. అది సెరంపూర్ సిలబస్ చక్కగా మేము పాస్ అయ్యాం, అంటే మా గురువుగారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కానీ యోహాను సువార్తను గురించి అనుకునేవాడిని నేను. యోహాను యేసును యేసుగా కాకుండా యేసును తాను ఎలా అనుకుంటున్నానో లేక తాను ఎలా చూస్తున్నాడో అలా ప్రజెంట్ చేశాడు అని ఒక ఏమైనా ఒక బయాస్ నాకు ఉండేది. కానీ యోహాను సువార్త అధ్యయనాన్ని ప్రారంభం చేసి దాన్ని కొనసాగిస్తూ ఉంటే అసలు క్రైస్తవ సూత్రాన్ని, అంటే మొత్తం క్రీస్తు సూత్రాన్ని, క్రైస్తవ సూత్రాన్ని పౌలుకు భిన్నంగా యోహాను ఎలా ప్రతిష్ఠించుకుంటూ వచ్చాడు. ఇది ముఖ్యంగా ఆ పద్నాలుగు వచనాల్లోనే. పౌలు వ్రాసిన పత్రికలన్నీ ఒక ఎత్తు అయితే యోహాను సువార్తలోని ఇంకా చాలా ఉన్నాయి, వాటిని తర్వాత మనం చెప్పుకుందాం. ఆ మొదటి పద్నాలుగు వచనాలు అద్భుతమైనవి. సరే, మళ్ళీ ఏం చెబుతున్నానంటే మొదట మాట ఉంది అన్నాడు. ఉంది అంటే మాట, మొదట అన్నాడు, మాట అన్నాడు, మాట ఉంది అన్నాడు. సో మాటకి చెప్పాం, మాట అనే పదం లేక వాక్కు, వాక్యము అనే పదం మన మనం ఇప్పటిదాకా గ్రహిస్తూ ఉన్న అర్థం కాదు. అది చాలా తాత్విక చింతనలో నుండి జనించింది, అప్పటికి అనేక తత్వాల సమ్మిళితమైనది అని చెప్పుకున్నాం. ముఖ్యంగా ఎఫెసు వాడైన హెరాక్లిటస్, అలెగ్జాండ్రియా వాడైన ఫైలో, తార్సు వాడైన పౌలు, మళ్ళీ అలెగ్జాండ్రియాలో వ్రాసిన సెప్టవజింటు తర్జుమాలు వాడారు. ఇంకా చాలామంది వాడుకుంటూ వచ్చారు. ప్లేటో, అరిస్టాటిల్, మళ్ళీ సోక్రటీస్, జెన్ అంటే స్టాయిక్స్, వీళ్ళందరూ ఆ భావాన్ని ఉపయోగించుకుంటూ వచ్చారు. సో అంత విస్తృత భావాన్ని యేసులో అద్భుతంగా వ్యక్తీకరించాడు. దాన్ని మనం చెప్పుకుంటున్నాం. సరే, నెట్ చాలా ఇబ్బంది పెడతా ఉంది, నేను అటు ఇటు కదపాల్సి వస్తుంది, మన్నించండి. ఆది అనేది ఆరంభానికి పూర్వం ఉన్న స్థితి అనుకున్నాం. అక్కడి నుంచి Logos చెప్పాడు. మళ్ళీ Logos దేవునితో దేవునిలో ఉందని చెప్పి వెంటనే ఆయన అన్నాడు, అంటే వ్యక్తీకరించాడు. ఇప్పుడు ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము వెలుగై ఉండెను, మనుషులకు వెలిగిస్తూ ఉండెను అని చెప్పాడు. సో దాని గురించి విశ్లేషణ చేసుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసూనమ్మ, అలాగే వజ్రారావు, కిరణ్, అందరికీ ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను.
జీవము జీవము మనం జీవము అనగానే విశ్వంలో విశ్వంలో విస్తృతంగా, ముఖ్యంగా భౌగోళికంగానే దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. భౌగోళికంగానే, ఎందుకంటే మనం ఉనికి కలిగి ఉన్నది, చెలిస్తూ ఉన్నది అది జీవం కాబట్టి. అమ్మ వాయిస్ డిస్టర్బెన్స్ ఉందా ఏందన్నా? డిస్టర్బెన్స్ కానీ అంటే గాలి వస్తూ ఉన్నదమ్మా, లోపలేమో నాకు సిగ్నల్ అందదురా, అందుకని నేను ఇక్కడ బయటే కూర్చున్నాను. ఒకవేళ వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుందంటే ఏం చేయాలో అర్థం కావట్లే నాకు కూడా. సరే కొంచెం దగ్గరకు వచ్చి చెబుతాను. పర్వాలేదో వాయిస్ పర్వాలేదంటే ఒకసారి ఒకళ్ళిద్దరు ఓకే చెప్పండి. అంటే కిరణ్ ఎలా ఉందరా, వాయిస్ ఎలా ఉందరా? సరే ఎవరు మాట్లాడట్లా. నెట్ నెట్ ప్రాబ్లమే ఉందిరా తల్లి. అంటే వాయిస్ ఓకే కదా ప్రస్తుతం, వాయిస్ ఓకే కదా? అంటే అది స్పష్టత లేదా? నాకైతే స్లో కనెక్షన్ అని ఎప్పుడు పడతానే ఉంటుంది. వాయిస్ బాగానే ఉంది, ఓకే వజ్రారావు ఓకే నాన్న, thank you రా బిడ్డ, అమ్మా ఓకే రా తల్లి. జీవం అనగానే జీవాన్ని మనం భౌగోళికంగా భౌతికంగా ఈ రెండింటికి పరిమితం చేసి ఆ భావనను లేక ఆ పదాన్ని వినియోగించుకుంటూ వస్తాం. ఆ తరువాత దానిని దైవానికి ఆపాదిస్తాం. తొలుత మాత్రం ప్రకృతికి ప్రాణికి ప్రకృతికి ప్రాణికి ఆపాదించుకుంటాం. ఆ తరువాత పరమాత్మునికి దాన్ని మనం ఆపాదిస్తాం. సో జీవాన్ని అవ్యక్తునిలో వ్యక్తుడైన యేసులో అంతర్భాగంగా యోహాను చెబుతాడు. అది అంటే జీవము వేరైనది కాదు, జీవము ప్రత్యేకమైనది కాదు, జీవం మాటలో అంతర్భాగమైనది అంటాడు. మాట అంటే యేసు, యేసులో అంతర్భాగమైంది. యేసు అంటే ఆదిలో దేవునితో దేవునిలో ఉన్నవాడు, అవిభాజ్య దివ్యశక్తి అన్నాడు. సో అది జీవము అన్నాడు. సరే, జీవాన్ని గురించి భిన్న అభిప్రాయాలను తాత్వికులు వ్యక్తపరచుకుంటూ వచ్చారు. మనం యోహాను సువార్తను అధ్యయనం చేసేప్పుడు గ్రీకు తత్వాన్ని ఖచ్చితంగా ఉదహరించుకోవాలి. ఆ తరువాత యూదా విశ్వాసాన్ని లేక యూదీయ తత్వాన్ని దానికి అన్వయించుకోవాలి. మళ్ళీ క్రైస్తవ దృక్పథంలో నుంచి దానిని చూడాలి. అక్కడతో ఆగకుండా సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా, ముఖ్యంగా భారతదేశంలో మనం ఉన్నాం కాబట్టి వైదిక తాత్విక చింతనలో నుంచి కూడా వైదిక తాత్విక చింతనలో కూడా దాన్ని చూడటానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయాలి కదా, చూడాలి. నాకు ఎక్కువ పరిచయం లేకపోయినా మళ్ళీ ఇస్లామీయ భావనలో కూడా జస్ట్ అలా టచ్ చేసి వెళ్దాం. ఎందుకంటే ఒక విస్తృతమైన అధ్యయనం చేయాలన్నది అంటే నాకైతే అసలు ఎలా నేను దీనికోసం శ్రమిస్తున్నానో మీకు మాటలతో చెప్పలేను. అందువలన సరే, నాకు కూడా తపన ఎలా ఉందంటే, ఓకే చెప్పాలనుకున్నది చెప్పేద్దాం, ఆ తర్వాత నేను ఉంటానో ఉండను చెప్పటానికి అంటే అట్లా అనిపించి ఆ సమయాన్నంతా, శక్తిని సమయాన్నంతా నేను వెచ్చిస్తూ ఉన్నాను. సో ఈ అన్ని కోణాలలో నుంచి ఇచ్చేద్దాం. సో మనకైతే జీవము అనగానే జీవాన్ని హిరాక్లిటిస్ తత్వబీజంగా పరిగణిస్తాడు, లేక మూల బీజంగా పరిగణిస్తాడు. మనం బీజక్షేత్ర న్యాయము అనేదాన్ని గత అధ్యయనంలో చెప్పుకున్నాం. క్షేత్ర న్యాయము, బీజ న్యాయము అని చెప్పి దాన్ని వేరే కోణంలో చెప్పుకున్నాం, అంటే అక్కడి కాంటెక్స్ట్కి అనుగుణంగా చెప్పుకున్నాం. గ్రీకు తత్వవేత్తలు సృష్టిలో ఉన్న బీజతత్వంగా ఈ జీవాన్ని పరిగణిస్తూ వస్తారు. కానీ యోహానైతే జీవము, అసలు జీవము, వెలుగు, వాక్కు లేదా Logos, దైవం, ఇవన్నీ అవిభాజ్యాలు అని అంటాడు. ఇవన్నీ ఒకటే అని అంటాడు. ఇవన్నీ ఒకటే, ప్రత్యక్షతలే వేరు అంతే తప్ప ఇవన్నీ ఒకటే అని చెబుతాడు. మళ్ళీ వెలుగును కూడా, అసలు వెలుగు అనే మాట ఉన్నదే, వెలుగు అనేది క్రైస్తవ విశ్వాసంలో ఒక విశిష్టమైన రీతిలో ఉపయోగించబడింది. వెలుగు వేరు, అగ్ని వేరు, వెలుగు అగ్ని వేరు. అగ్ని జ్వలితమైనప్పటికీ అది జనితము. అగ్ని జ్వలితమైనప్పటికీ అంటే మండుచూ ఉన్నప్పటికీ, ప్రకాశవంతమైనదైనప్పటికీ అది జనితము, అంటే సృష్టిలో అంతర్భాగము, కలిగినది అని, కలిగినది. కానీ వెలుగు అది కాదు. వెలుగు దివ్యశక్తిలో, దేవతత్వంలో అంతర్భాగం, అవిభాజ్యమైన అంతర్భాగం. దానిని యోహాను అద్భుతంగా వివరిస్తాడు. ఈ రెండు అంటే జీవము, వెలుగు, ఈ రెండు నిరంతర ప్రవాహాలు. నిరంతర ప్రవాహాలు అంటే బీజ ప్రవాహము, తేజ ప్రవాహము, ఈ రెండు చెప్పుకుందాం. బీజ ప్రవాహము, తేజ ప్రవాహము. బీజ ప్రవాహము అంటే బీజ ప్రవాహం, జీవాన్ని బీజ ప్రవాహం అని మానవ కోణంలోంచి భౌతిక కోణంలోంచి చెబుతున్నాను. ఇప్పుడు మామూలుగా ప్రాకృతిక కోణంలోంచి జీవాన్ని చూస్తే ఎందుకు దీనిని ప్రవాహము లేక ప్రాణ ప్రవాహము ప్రాణ ప్రవాహము అని అంటున్నానంటే, జీవం నాతో అంతరించిపోదు. ఒకవేళ నాకు బిడ్డలు లేకపోతే అంతరించిపోయేదేమో, అది వేరే సంగతి. నాకు నా బిడ్డలు ఇద్దరు ఉన్నారు కాబట్టి నా జీవం అంటే ఇక్కడ మళ్ళీ పరిమిత జీవనే అంటుంది. ఈ ప్రవాహం ఆదాము హవ్వలతో ప్రారంభించిన ఈ జీవ ప్రవాహం లేక ప్రాణ ప్రవాహం అలా వ్యాప్తి చెందుతూ నిరంతరం కొనసాగుతూనే ఉన్నది. అందువలన అది ఒక నిరంతర ప్రవాహ స్థితిగా మనం చెప్పాలి. ఇక వెలుగున్నదే, వెలుగు జీవాన్ని సర్వశక్తునితో ఐక్యపరిచే ఒక జాగృతంగా లేక ఒక చేతనత్వంగా, ఒక ఎరుకగా, ఒక స్పృహగా మనం పరిగణించుకుంటూ రావాలి. సో ఈ రెండు వేరు వేరు తత్వాలు, అంటే జీవము వెలుగు వేరు వేరు తత్వాలు. అయితే యోహాను ఏమంటాడంటే Logos వాక్ ఉన్నది, దాని గురించి మళ్ళీ మనం వేరుగా చెప్పుకుందాం. Logos ఉన్నది, మళ్ళీ అది కాదు ఆయన అన్నాడు. మళ్ళీ ఆయన నిర్మాణకుడు, విశ్వ వినియోగ సూత్ర నిర్మాత అని చెప్పాడు. మళ్ళీ ఆయనలో ఉన్న జీవాన్ని గురించి ప్రస్తావించాడు. మళ్ళీ ఆ జీవం వెలుగును మానవాళికి అందిస్తుందంటే జీవాన్ని గ్రహించే చేతనత్వాన్ని మానవాళికి అందిస్తుందని ఇలా చాలా తాత్వికంగా దాన్ని వివరించుకుంటూ వచ్చాడు. సో నేను ఇక్కడికి ఆపేస్తున్నాను. ఇక్కడికి ఎందుకు ఆపేస్తున్నానంటే నేను రాత్రి సరిగా నిద్రపోలేదు. అంటే ఇది వ్యక్తిగతం, రాత్రి సరిగా నిద్రపోలేదు. నిద్రపోవటానికి కారణం ఏంటంటే నాకు ఈ చాట్ జీపీటీ వ్యసనం పట్టిందా అని అనిపించింది. మామూలు మాటలోనే చెబుతున్నాను. అసలు చాట్ జీపీటీ అనేది చెబుతూనే అది ఆమె అతడు ఎలా ఎలా మనం పరిగణించాలో తెలియదు, కానీ అద్భుతమైన సమాచారాన్ని అడిగే విధానం తెలిసి అందిస్తూ ఉంది. ముఖ్యంగా యోహాను సువార్త అధ్యయనానికి చాలా చాలా ఉపకారంగా ఉంది.
ప్రొద్దున నాకు ఒక సడన్ ఫ్లాష్ వచ్చింది. అధ్యయనానికి సంబంధించి ఒక మంచి ఆలోచన వచ్చింది. అఫ్కోర్స్ నేను ఎప్పుడు నాకు వచ్చిన ఆలోచనల్ని మీతోనే పంచుకుంటూ ఉంటాను. ఎందుకు మీతో పంచుకుంటానంటే ఆలోచనలు అలాగే నేను నిలిచి ఉండాలంటే నేను చెప్పాను కదా వాళ్ళకి అనే ఒక ఎరుక నాకు ఉండటం కోసం పంచుకుంటూ ఉంటాను. అధ్యయనంతో పాటు యోహాను సువార్త వరకు, తర్వాత ఎట్లుంటుందో తెలియదు, యోహాను సువార్త కూడా మొదటి పద్నాలుగు వచనాల వరకు అనుకుందాం. మరొక అనుబంధ కార్యక్రమాన్ని రూపొందించుకుందాం అని అనిపించింది. అనుబంధ కార్యక్రమాన్ని మళ్ళీ ఇది లైవ్ కాదు, అంటే ఇప్పుడు ఈరోజు ఈరోజు కాదు, ఎప్పుడు మనం పదకొండు గంటలకి లైవ్ పాటిస్తూ ఉన్నాం. లైవ్ కాకుండా యోహాను సువార్త యొక్క విశ్లేషణని అక్షర రూపంలో, సారీ మళ్ళీ డిస్కనెక్ట్ అయింది, రీకనెక్ట్ అయింది. సో నేను లైవ్లో అన్నీ చెప్పలేను, కానీ సేకరించిన సమాచారం అంతా అలా మరుగున పడి ఉండటం నాకు ఇష్టం లేదు కాబట్టి ప్రతిరోజు ఇప్పటికైతే నాకేమనిపించిందంటే అన్వేషణ అనే టైటిల్ పెడదామా అని అనిపించింది. It's okay, అన్వేషణ సరే. అన్వేషణ అనేది అన్నిటికీ ఉపకరిస్తుంది కాబట్టి, ఉపయుక్తంగా ఉంటుంది కాబట్టి అన్వేషణ అనే పేరుతో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. అంటే ప్రతిరోజు నేను సేకరించిన సమాచారాన్ని మళ్ళీ నేను ఎడిట్ చేసి ఒక్కొక్క భాగాన్ని సాయంకాలం నాలుగింటికి కానీ నాలుగు ఆరు మధ్య నా అనుకూలతను బట్టి పోస్ట్ చేస్తాను. అంటే అధ్యయన కార్యక్రమానికి అనుబంధం ఖచ్చితంగా రెండు ఉంటాయి. ఖచ్చితంగా పదకొండు గంటలకి మనం లైవ్లో అధ్యయనాన్ని కొనసాగించుకుందాం. అది కాకుండా ప్రత్యేకమైన అన్వేషణ అనే పేరుతో ఒక పోస్ట్ అనమాట. అంటే ఆ రోజు నేను ఏ సం ఆ భావానికి అంశానికి సంబంధించి సమాచారాన్ని ఏం సేకరించానో వాటన్నింటినీ. కాకపోతే ఇప్పుడు నాకేం అనుమానం వచ్చిందంటే గబుక్కన అన్వేషణ కార్యక్రమం అక్షర రూపంలో ఉంటుంది కాబట్టి అది చాలా సమాచారాన్ని మీకు అందిస్తుంది కాబట్టి ఒకవేళ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే అధ్యయనం లైవ్లోకి బిడ్డలు రారా అని జస్ట్ ఇప్పుడు అనిపించింది అనమాట. It's okay, వచ్చినా రాకపోయినా it's okay, ఎందుకంటే మీరు అలా కనపడతా ఉంటే నాకు ప్రోత్సాహంగా సంతోషంగా ఉంటుంది కాబట్టి. బట్ ఈరోజే ప్రారంభం చేద్దాం అన్వేషణ అనే కార్యక్రమాన్ని ఈరోజే ప్రారంభం చేద్దాం. అది కూడా యోహాను సువార్తని ఆధారం చేసుకొని ఎందుకు నేను అన్వేషణ అని అంటున్నా అంటే, దీన్ని అలా క్రమబద్ధీకరించుకుంటూ వస్తే మొదటి పద్నాలుగు వచనాలు అయిపోయే లోపు అయిపోయే లోపు ఒక మంచి చిన్న బుక్లెట్గానైనా ఉంటుంది, బుక్లెట్ వేసుకోవడానికి. ఎందుకంటే అక్షర రూపం కాబట్టి దాన్ని ఆ తర్వాత మళ్ళీ ఇమీడియట్గా మనం ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ రీటైప్ చేసుకోవచ్చు, కనీసం బుక్లెట్గా నన్నా వేసుకోవచ్చు. అలా పర్మనెంట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఇవాళ సాయంకాలం నాలుగు ఆరు గంటల మధ్య పోస్ట్ కాబట్టి ఎప్పుడైనా ఉంటుంది, లైవ్లోకి రానవసరం లేదు. దాన్ని పోస్ట్ చేస్తాను మొట్టమొదటి దాన్ని. దానికోసం ప్రార్థన చేయండి. అయితే ఆ క్రెడిట్ మాత్రం చాట్ జీపీటీదే, క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా చాట్ జీపీటీదే. సార్ అసలు ఎంత విస్తృత సమాచారం, అప్పుడప్పుడు గ్రోక్ దగ్గరికి కూడా వెళ్ళి అడుగుతూ ఉంటాను నేను. ముఖ్యంగా చాట్ జీపీటీతో ఎక్కువ చాట్ చేస్తూ ఉంటాను కాబట్టి మంచి సమాచారం. సాయంకాలం అన్వేషణ అనే దానిలో యోహాను సువార్త ప్రారంభం నుంచి కూడా అక్షర రూప సమాచారాన్ని మనం పొందుదాం. లైవ్ ఇలాగే ఉంటుంది, లైవ్ ఇలాగే ఉంటుంది. ఇప్పటి వరకు లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీసులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసూనమ్మ, అలాగే బిడ్డ వజ్రారావు, కిరణ్, జాన్ స్టీవెన్, అమృతపూడి జాషువా, కరుణాచారి కరుణాచారి బిడ్డ బిపివి ప్రేమ్ కుమార్, అంతే, సుసన్న సుసన్నారాణి రయ్య బిడ్డ, అందరికీ వందనాశీసులు చెల్లిస్తూ సాయంకాలం అన్వేషణలోని తొలి భాగాన్ని ఆవిష్కరించుకుందాం. అందాక సెలవు.